హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా గార్డెన్ మీరు ఎప్పుడూ చూస్తుంది కదా, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్లో ఈరోజు చిన్న చిన్న టిప్స్ అన్నీ చెప్పుకుంటూ, చిన్న చిన్న హార్వెస్ట్లు అన్నీ చేసుకుంటూ, ఈరోజు మీతో కబుర్లు చెప్పుకుంటూ హార్వెస్ట్ చేస్తుందాం. అదేనండి ఈరోజు వీడియో ఏంటంటే కొంచెం హార్వెస్ట్ వీడియో, కొంచెం చిట్కాలు అన్నీ ఉంటాయన్నమాట. అంటే నేనేం చేస్తానంటే డైలీ కూడా చూసారా కాకి ఎలాగ నేను రోజు ఇక్కడికి వచ్చి వీడియో చేసినప్పుడు అది ఎలా అరుస్తూ ఉంటుందండి. తర్వాత ఉదయాన్నే చేస్తున్నప్పుడు ఏమో చిన్న చిన్న పిట్టలు వస్తాయి, మధ్యాహ్నం సాయంత్రం చేసేటప్పుడు కాకులు అనమాట. అంటే మనకి ప్రకృతి ఆశీర్వాదం నేను. అయితే ఈరోజు ఏంటంటే నేను డైలీ ఏంటండి హార్వెస్ట్ ఎలా వస్తుంది అని రోజు నేను ఏ రోజు కావాల్సినవి ఆ రోజు కట్ చేసుకుంటాను కాబట్టి నాకు డైలీ హార్వెస్ట్లు ఉంటాయన్నమాట. అందుకు అందులో నాకు ఈరోజు ఏం చేయాలనుకుంటే అది చేస్తాను, ఏ ఉన్నాయనుకుంటే వాటిని వినియోగించుకుంటాను అలాగనమాట. అందుకు నాకు డైలీ హార్వెస్ట్లు ఉంటూనే ఉంటాయి. ఈరోజు హార్వెస్ట్ చక్కగా మంచి ఆకుకూరలు, మా ఒక రేర్ కలెక్షన్ అనను నేను, అందరూ హార్వెస్ట్ చేసేస్తుంది, నాకు ఒకటి మిగిలింది. కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ చాలా నారు పోసి పెట్టాను కానీ రాలేదు, అన్నీ చచ్చిపోయింది. మేము ఊరు వెళ్ళిపోయినప్పుడు ఆ నార్లు పోసి వెళ్ళిపోయిన ఊరు చనిపోయి వచ్చేసరికి ఓ రెండు మిగిలినాయి. ఆ రెండు ఒకటి రావాలా వద్దా అని ఆలోచిస్తుంది, ఒకటి మాత్రం కొంచెం హ్యాపీనెస్ ఇచ్చింది నాకు, మాత్రం హ్యాపీనెస్ ఇచ్చింది. మీ తమ్ముళ్ళు చూసే ఉంటారు, చక్కగా ఒక మంచి కాలీఫ్లవర్తో ఉంది కదా నా పిక్, అదనమాట. ఇవన్నీ మనం కాలీఫ్లవరు నాకు అది ఎందుకు అలాగ అయిపోయింది అనేసి కూడా నేను అవన్నీ కూడా వీడియోలో మనం మాట్లాడుకుంటూ మనం చేసేద్దాం అవన్నీ కూడా. ఏంటంటే ప్రత్యేక మాట్లాడుకోవడం ఒకసారి వీడియో కాకుండా అది ఎంత అయిపోతుంది కదా. మనం ఇప్పుడు గార్డెన్లోకి వెళ్ళి చకచకా హార్వెస్ట్లు చేసేసుకుంటూ ఆ చిట్కాలు అన్నీ మాట్లాడేసుకుంటూ, క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఇవన్నీ కూడా నా గార్డెన్లో ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాయి, ఇంత లేట్గా హార్వెస్ట్ చేస్తాను, అందరూ అప్పుడే చేసేసారు, డిసెంబర్ జనవరి నుంచి చేసేసారు హార్వెస్ట్లు. నేను అది లేట్ అయ్యాను, అందుకు కారణాలు అవన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ వీడియోలో కొనసాగిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం నాకు ముందుగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్లు రావడం లేదు, మీరు ఇచ్చే లైక్లే నాకు బూస్టింగ్ అని ప్రతి వీడియోలో చెప్తున్నాను. వీడియో చూస్తున్నప్పుడు కొంచెం మధ్యలో లైక్ చేయండి. మీకు ఇందులో నేను ప్రతిసారి అడుగుతుంది, నేను వీడియోలు నాకు ఏ విధంగా నేను చేయగలను ఆ విధంగా చేస్తున్నాను. ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది, ఇంకా ఎలాంటి వీడియోలు అయితే బాగుంటుంది, ఇంకా వీడియోలో ఏమైనా కొంచెం ఇబ్బందులు ఏమైనా ఉంటాయి, ఏమైనా ఎలా చేసుకుంటూ వెళ్తుంటే బాగుంటుంది, అవన్నీ కూడా మీరు మీ సలహాల కోసం నేను చాలా చాలా వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు ప్లీజ్ సజెస్ట్ చేయండి. నా ఛానల్ని మంచిగా నడిపించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. అలాగే మీరు కూడా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ఈరోజు నేను అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున ధన్యవాదాలండి. ఇంక సరే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, హార్వెస్ట్లు చేసేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇదిగా ముందుగా మనం నాకు నచ్చిన కాలీఫ్లవర్ని మనం హార్వెస్ట్ చేద్దామండి. ఎంత ముద్దుగా ఎంత చక్కగా ఉంది చూడండి. ఇది 50 రూపాయల టబ్బులో ఉంది. పాపం ఒంటరిగా ఎందుకు ఉంది అనుకుంటున్నారా? నేను చక్కగా విత్తనాలు తెచ్చి నారు పోసానండి. చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు అర్జెంటుగా ఊరెళ్ళాల్సి వచ్చింది. ఆ టైంకి అవి పెద్దవి అవ్వలేదు. వీళ్ళు వచ్చేసరికి చాలా నారు పాడైపోయింది. పెట్టిన తర్వాత కొన్ని చనిపోయి లాస్ట్కి మన ఈ సంవత్సరం అదృష్టం ఇంతే అనుకొని ఉంచాను. చక్కగా పెరిగింది. అందుకే నేను ఒక్క మొక్క అయినా అశ్రద్ధగా ఏంటంటే 50 రూపాయల టబ్బులో పెట్టేశాను అనమాట. అలా పెట్టేయడం వలన ఇది దీనికి సరిగా బలం కూడా సరిపోలేదేమో అనిపించింది నాకు. లేదంటే లాస్ట్ ఇయర్ నాకు చాలా పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ చేయడం వల్ల మీకు ఇంకా తెలియదు. దీనిలో ఏంటంటే ఒకటే కదా పక్కన ఇలా పెట్టేశానండి. దీని చుట్టూ మొక్కలుండే ఒకటి పెట్టేస్తే చక్కగా పెరిగిందనమాట. పెరిగి మంచి ఫ్లవర్ వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. దీనికి స్పెషల్గా కేరింగ్ కానీ ఇంకా దీనికి ఎటువంటి పురుగు కానీ నేను చూడలేదు. ప్రత్యేకంగా నేనేం చేయలేదు. ఆ టబ్బులో చక్కగా పెరిగింది. కాకపోతే లేట్ అయిపోయింది. లేట్గా పెట్టాను కదా, లేట్గా వచ్చింది. అదే జనవరిలో డిసెంబర్లో వచ్చినవి అయితే చాలా హెల్తీగా చాలా బాగుంటాయి. చూడండి, మొత్తం చుట్టూరు ఆకులు, చక్క మధ్యలో ఫ్లవరు, ఎంత అందమో కదండి. అయితే ఈ ఆకులు కూడా నేను వాడుకుంటాను, చక్కగా చట్నీ చేస్తాను, పువ్వుని కూర చేస్తాను. అలాగే ఇక్కడ శంఖపూలు ఉన్నాయి, వీటిని కూడా కషాయం చేసుకొని తాగండి. బ్లూ టీ అని యూట్యూబ్లో కొడితే చాలా రెసిపీస్ వస్తాయి. కాబట్టి దీన్ని అసలు నిర్లక్ష్యం చేయకుండా, చాలా మంచివి. నేను ఒక వీడియో కూడా చేశాను నీలం శంఖ పూల మీద. అలాగే నేను ఇక్కడ ఆకుకూరలు చెప్పాను కదండి, ఇలాగ నేను మొక్కల చుట్టూ ఖాళీ ఉన్న ప్లేస్లో ఇలా పెట్టుకుంటానని. ఇది కొత్తగా సాయిల్ మిక్స్ చేసి పెట్టానండి. వంకాయలు లాస్ట్ అయిపోతున్నాయి చూసారు కదా, ఇంకా లాస్ట్కి వచ్చేసాం. వంగ మొక్కలు డైలీ కట్ చేసి కట్ చేసి మన హార్వెస్ట్లు చేసి కొత్తగా నారు పోసి వంగ మొక్కలు పెట్టుకున్నాను. దాని పక్కన ఏం చేశానంటే ఈలోగా సాయిల్ ఖాళీగా ఉంటుంది కదా, మొక్క పెరిగేలోగా మనం ఆకుకూరలు మళ్ళీ వేరే టబ్బు పెట్టలేమని అనేసి పెట్టాను. ఇది క్యాబేజీ ఇంకా హెడ్ రెడీ అవ్వలేదండి. ఇంక ఇది కూడా లేట్గా 2 సాప్లింగ్స్ ఉంటే పెట్టేశాను అనమాట. అవి కూడా అలాగే లేట్గా పెట్టడం వల్ల ఏమో మరి ఈ సంవత్సరం నాకు సరిగా తృప్తిగా అయితే లేదు. కానీ ఎప్పటికైనా సరే వస్తుంది, ఒకటి రెండైనా కాస్తున్నాయి కదా, అది సంతోషం. అలాగా ఇది పక్కన కూడా ఇక్కడ నాకు ఇది స్టార్ట్ అయింది, పూత స్టార్ట్ అయిందండి. అడుగు మామిడి చిన్న చిన్న పిందెలుగా పడుతున్నాయి చక్కగాను. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా పాలకూర పెట్టాను. వంగ మొక్కలు కొత్తగా పెట్టాను, వాటి పక్కన పాలకూర పెట్టాను. చాలా హెల్దీగా ఎంత ముచ్చటగా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి చూడండి, ఎంత పెద్ద ఆకులతోని. ఎందుకు నేను ఇలాగ పెడుతున్నాను అనేసి అంటే ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం. ఎందుకు ఇలా పెడుతున్నానంటే మనం పెట్టింది చిన్న నారు మొక్కలు పెట్టాను, వంగ ఇవన్నీను. పక్కన ప్లేస్ ఖాళీగా ఉంటుంది, సాయిల్ మిక్స్ మంచిగా ఉంది కాబట్టి రెండు చక్కగా ఒక చిన్న తోటకూర లేకపోతే పాలకూర చుక్కకూర అలా ఏదైనా పెట్టేసుకుంటే ఆ మొక్క పెరిగేలాగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవి ఆ మొక్క పెరిగినప్పుడు మాత్రం ఇవి ఉంచకూడదండి, వేలుతో కలిపి తీసేయాలి. ఈలోగా మనం ఆకులు కట్ చేస్తున్నాను, ఇంకా మొక్క పైకి రాలేదు, వంగ మొక్క పెరుగుతూ ఉంది అది కూడాను. ఆ చిన్న మొక్కలు కాబట్టి ఇవన్నీ కూడా ఆకుజాతులే కాబట్టి ఆ బలం సరిపోతుంది. వంగ మొక్క ఇంకొంచెం పెరిగేసరికి మాత్రం చుట్టూరు అసలు ఏమి ఉంచకూడదు. మనం పెట్టింది 2 లీటర్ల బకెట్ కదా, దానిలో ఇన్ని రకాలు చేసేద్దామంటే అవ్వదు. అందుకే స్టార్టింగ్ నేను ఈ హార్వెస్ట్ చేసేసుకుంటాను. చేసేసుకుని ఆకుకూరలు తరువాత నేను తీసేస్తాను, పూర్తిగా తీసేస్తే అప్పుడు మనకి బలం సరిపోద్ది అనమాట. అందుకు నేను ఈ విధంగా ఆకుకూరలు ఈ విధంగా అడ్జస్ట్ చేసి అన్నింటిలో పెడతాను. పక్కన బీట్రూట్ ఉందండి, ఆ బీట్రూట్ పక్కన కూడా కొంచెం పాలకూర ఉంది.
అది కూడా కోసేద్దాం. బీట్రూట్ కూడా కొంచెం టైం లేట్ అయిపోయింది, ఇది కూడాను చిన్న చిన్నవే వచ్చేలాగా ఉంది. కాకపోతే ఎంతో కొంత వస్తుంది కదా ఆకు అనేసి పాలకూర తీసేసి దీనికి కొంచెం చుట్టూరు గొప్పు తవ్వుదాము, కొంచెం గాలాడుద్ది అని. ఆ బీట్రూట్ ఆకులు కూడా మనం చట్నీ చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ చూశారు కదా వంగ మొక్కలు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మనకి నిత్యం కూరగాయలు ఉండాలంటే వాటి క్రాప్ అయిపోతుంది అనేసరికి మనం ఇంకోటి నారు పోసి మొక్కలు ఈ విధంగా మనం చేసుకోవాలి. నాకు వంకాయలు పూర్తిగా అయిపోయేసరికి మళ్ళీ వంగ మొక్కలు రెడీ అవుతాయి, ఆ బెండ మొక్కలు పూర్తిగా అయిపోయేసరికి మళ్ళీ బెండ మొక్కలు రెడీ అవుతాయి. అలా అనమాట మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటే మనకు 365 రోజులు కూరగాయలు ఉంటాయి. మనం రైతు బజార్కి వెళ్ళక్కరే లేదండి. ఈ విధంగా నేను అందుకు నేను ఒక చిట్కానే చెప్తాను. నేను ఆకుకూరలు మాత్రం ఇలాగ పక్కన పెట్టేయడం వలన మనకి మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇది కొంచెం ఇంకొంచెం పెరిగితే చూడండి వంగ మొక్కలు ఎంత బాగున్నాయో, అంత చక్కగా కనిపిస్తున్నాయి కదా ఈ వంగ మొక్కలు. అవి కొంచెం పెరిగాక మాత్రం అసలు ఏమీ ఉంచకూడదండి, మొదలతో కలిపి తీసేయాలి. అప్పుడు ఆకుకూర కాదు, గడ్డి కాదు, ఏది కూడా ఉంచకుండా ఆ రెండే ఉంటే అప్పుడు మంచి హార్వెస్ట్ అవి వస్తాయి. ఈలోగా ఇవి వస్తాయండి అలాగనమాట. అయితే పాలకూర మాత్రం నేను ఇది ఫస్ట్ టైం కొయ్యడం, ఎంత బాగా పెద్ద పెద్ద ఆకులతో హెల్తీగా బుషీగా చాలా బాగా వచ్చింది. ఎంత సరదా వేస్తుందో ఈ హార్వెస్ట్లు చేస్తుంటే ఆనందమే ఆనందం అండి. డైలీ గార్డెనింగ్ ఆనందం అంటే ఇదే గార్డెనింగ్లోని. ఇంక ఈ లైనే కాకుండా ఇంక వేరే లైన్లో కూడా టబ్బులు ఉన్నాయి, వాటిలో కూడా కోసిద్దాం. అక్కడ కూడా పాలకూర పెట్టాను. అన్నీ ఒకేసారి పెట్టడం వల్ల ఒకేసారి హార్వెస్ట్కి వచ్చేసాయి. ఒక ఆకు చూడండి ఎంత పెద్దది ఉందో, ఒక ఆకు చక్కగా తమలపాకన్నా పెద్దదే వచ్చింది, టిఫిన్ చేసే వచ్చింది అన్నట్టుగా ఉంది. కానీ లేతగా ఉందండి, లేతగా బాగుంది చక్కగా, ముదిరిపోలేదు. ముదిరితే మాత్రం డార్క్ గ్రీన్ అయిపోద్ది, టేస్ట్ తగ్గిపోతుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ టేస్ట్ తగ్గిపోద్ది అనమాట. అందుకు ఎప్పుడు ఏ హార్వెస్ట్లని నేను డైలీ ఏ రోజు ఆ రోజే తీసేస్తానండి. ఒకేసారి వారం అంతా ఉంచి టేబుల్ నిండా మనం కూరగాయలు కోసి పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ ఒకేసారి వండుకోవాలి, మళ్ళీ ఫ్రిడ్జ్లో దాచుకోవాలి. ఈలోగా కొన్ని లేత ఉంటాయి, కొన్ని ముదురు ఉంటాయి. ఆ ప్రాబ్లం లేకుండా నేను డైలీ హార్వెస్ట్ చేసుకుంటూ చక్కగా అలా సరిపోతుంది నాకు. ముఖ్యంగా నేను సాయిల్ మిక్స్ వీడియో మొన్న చేశానండి, చూశారు కదా. సాయిల్ నేను ఆ సాయిల్లోని కానీ గార్డెన్లో కానీ నేను ఆన్లైన్లో తెప్పించిన ఏ ప్రోడక్ట్ కూడా నేను వాడను. మన లోకల్లో దొరికేదే నేను ఆ గత్తము, అదే పశువుల ఎరువు. గత్తము అంటే ఏంటి అని చాలామంది క్వశ్చన్ పెట్టారు. గత్తం అంటే మా సైడ్ గత్తం అంటామండి, పశువులు బాగా మాగిన పశువుల ఎరువు అనమాట, దాన్ని గత్తం అంటారు. అది వీడియోతో తెలియచేయాలనుకుంటున్నాను. అలాగే ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట మొక్కలు. ఇక్కడ కూడా వంగ మొక్కలే ఉన్నాయి. వంగ మొక్కల మధ్యలో పాలకూర ఉంది. ఇప్పుడు ఈసారి హార్వెస్ట్ చేస్తున్నాను కదా, చూడండి పురుగు తినేసింది. నైట్ టైం కొన్ని పురుగులు వస్తాయి అన్నమాట మనకి, తినేయండి మరి, అవి కూడా జీవులే కదా. మన ప్రకృతిని ఇక్కడ మనం సృష్టించినప్పుడు ఆ ప్రకృతి మీద ఆధారపడిన జీవరాశులన్నీ కూడా మనకు వస్తూనే ఉంటాయి. ఉడతలు, తొండలు, ఇలాగా నైట్ తిరిగే పురుగులు, చిన్న చిన్న పిట్టలు అన్నీ వస్తూనే ఉంటాయి. వాటికి కూడా మనం ఆహారం ఇచ్చిన, మనం ప్రత్యేకంగా ఆహారం వేయకుండానే వాటికి మనం చక్కగా ఆహారం అయిపోతుంది. అది కూడా సంతోషమే కదా. మన గార్డెన్లోని వాటికి ఆహారం కడుపు నిండింది అంటే సంతోషం.
చూడండి ఎంత బాగుందో <laughs> నా ఆనందం నాకు అసలు చెప్పలేను అనమాట. బుట్ట నిండింది పాలకూర అబ్బా అనేసి అది చక్కగా కర్రీ చేసుకోవచ్చు. కొంచెం అయితే పప్పులో వేస్తాం, ఎక్కువైతే కర్రీ చేసుకోవచ్చు. ఇంకొంచెం వచ్చింది అనుకో, మీడియంగా వచ్చింది అనుకోండి, పాలక్ రైస్ చేసుకోవచ్చు, పాలక్ పన్నీర్ చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఆకుకూరలు జ్యూస్ కూడా తాగమంటున్నారు కదా, అలా కూడా తాగొచ్చు. అయితే ఇక్కడ టమాటా మొక్కలు నాకు ఇప్పుడు క్రాప్ స్టార్ట్ అయిందండి. వీటి చక్కగా చాలా బుషిగా చాలా బాగా పెరిగాయి. కానీ అలా పెరిగినట్టుగా ఉంచేస్తామంటే బలం సరిపోదు, మన కుండీలో పెంచుకుంటున్నాం కాబట్టి. నేను 100 రూపాయల టబ్బుల్లో పెట్టుకున్నాను. ఇవి మొత్తం ప్రూనింగ్ చేస్తానండి. క్రాప్ చక్కగా చిగుర్లు, కాయలు, పువ్వులు ఉన్నది చక్కగా ఉంచుకొని మిగతాదంతా ప్రూనింగ్ చేశాను. చేయకపోతే వీటికి బలం తగ్గిపోయి క్రాప్ తగ్గిపోద్ది. కొంచెం చూడండి అన్ని ఆకులు వచ్చాయి. ఈ ఆకులన్నిటికీ ఆహారం మరి చెట్టు అందించాలి కదండి. అందుకని మనం ఏం చేయాలంటే వంగ ఇవన్నీ ఏదైనా కూడా మొక్కలకు మాత్రం ఎక్కువ ముదురాకులు బండగా అయిపోతాయి ఆకులు, అవి ఏవి ఉంచకుండా ఇదిగోండి ఎలా కొంచెం ప్రూనింగ్ చేసి పెట్టుకుంటే ఫ్రీగా గాలి తగిలి ఆ క్రాప్ చక్కగా పెద్ద టమాటాలు పెరుగుతాయి అన్నమాట. అందుకు నేను ఎప్పుడు కూడా ఆకులు ముదురాకులు ఎప్పుడు ఉంచను, లేత ఆకులే ఉంచుతాను తప్ప ముదురాకులు ఉంచను. ముదురాకులు ఉంచక్కర్లేదండి, వాటి ద్వారా చెట్టుకి భారం పెరుగుతుంది, కాయలకి బలం తగ్గుతుంది తప్ప పెద్దగా ఉపయోగం అయితే ఉండదు. చెట్టు పెరిగేంత వరకు ఆకులు తర్వాత ముదిరిపోయినవన్నీ తీసేయవచ్చు. ఆ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. ఈ క్యాబేజీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తున్నాను. <laughs> చాలా సరదాగా ఉంది నా క్యాబేజీ హార్వెస్ట్ చేయాలని, అది మీకు చూపించాలని. అలాగే ఇంకా ఇది చూస్తారు కదా బూడిద గుమ్మడి, మొన్న హార్వెస్ట్ చేసినట్టు చెప్పాను, ఇంకా 3 కాయలు ఉండిపోయినాయండి, ఆకులు పచ్చగా ఉన్నాయి, బాగుంది, అది ఎండిపోయిన తర్వాత కోసేస్తానని, అది కూడా ఎండిపోయింది. ఫ్రెండ్స్ ఇది లాస్ట్ హార్వెస్ట్ మీకు బూడిద గుమ్మడి ఇంకా అయిపోయినట్టే. ఇంక ఈ రోజుతోని మొత్తం అన్ని గార్డెన్ అంతా తిరిగి కోసేస్తాను. కోసేసి ఈ పాదులు కూడా తీసేస్తాం ఇప్పుడు, ఎందుకంటే అయిపోయింది, టైం అయిపోయింది. చక్కగా క్రాప్ కూడా ఆశాజనకంగా బాగానే వచ్చాయి. ఇది చిన్నది కదా, చక్కగా సాంబార్లోకి పనికొస్తుంది. ఆ చిన్నది ఇంకా పెరగదండి, చెట్టు చనిపోయింది కాబట్టి ఇంక పెరగదు. ఎప్పుడైనా సరే గుమ్మడికాయలు మాత్రం బూడిద గుమ్మడి అవ్వచ్చు, తీగ గుమ్మడి అవ్వచ్చు, ఏదైనా కూడా చెట్టు పూర్తిగా ముదిరిపోయి చనిపోయేంత వరకు ఉంచేసిన తర్వాతే హార్వెస్ట్ చేయండి. మంచి టేస్టీగా ఉంటాయి, చక్కగాను అవి మనకు సంవత్సరం అంతా నిలవ కూడా ఉంటాయి అన్నమాట. అందుకు నేను చెట్టు చనిపోయేంత వరకు ఉంచేసి ఆ కొనలు చనిపోయిన తర్వాత అప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా బూడిద గుమ్మడి ఇదే లాస్ట్ ఫ్రెండ్స్, చూడండి తనివి తీరా చూసుకుందాం మనం వీటిని. చక్కగా సంవత్సరం అంతా ఇవే వాడుకుందాం దాచుకొని. అలాగే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం జూన్ జూలైలో మళ్ళీ విత్తనాలు పెట్టుకుందాం, కొత్త విత్తనాలు మళ్ళీ మనకి వచ్చేస్తుంది అనమాట. ఏం బెంగలేదు మనకి, లాస్ట్ అయిపోయినా బెంగలేదు. చక్కగా మనం ఒక ప్లాన్గా వెళ్ళిపోవాలి ఇంకంతే, ఏది అయిపోతుంది ఏది ఉంటుంది ఏంటి అనేసి. ఇంకా హార్వెస్ట్ అనగానే నేను ఇంకా చీర దోపి రెడీ అయిపోతాను అనమాట. మా అన్ని పందిరిలో రెడీగా పైన ఉంటాయి కదా, అందుకు గబగబా కోసేయాలన్నమాట. <laughs> ఇదిగోండి 4 వచ్చినాయి, చిన్న బుడ్డికాయ ఒకటి వచ్చింది, 3 మామూలు మీడియం సైజ్ వచ్చాయి. పెద్ద వచ్చినా వచ్చాయి రాదని కాదు, కానీ పండించామా లేదా అనేది నేను చెప్తాను అనమాట. మనం పండించామంతే. అలాగే ఇక్కడ ఒక ఆనపకాయ ఉందండి, ఇది కూడా ఇంకా పెరిగేలాగా లేదు, ఇది కూడా లాస్ట్కి వచ్చింది. గ్రీన్ ఆనపకాయలు చాలా హార్వెస్ట్ చేశాను, మీరు లాస్ట్ వీడియోలో చూశారు. అయితే ఇది ఎంతకన్నా ఉందనుకోండి ముదిరిపోద్ది అనమాట, అందుకే ఇది కూడా కోసేద్దాం. అలాగే ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది చిక్కుళ్ళు. చిక్కుళ్ళు కూడా లాస్ట్కి వచ్చేసాయి ఇవి కూడాను. ఇంకా తెల్ల చిక్కుడు, తర్వాత రాజుల చిక్కుడు అని హార్వెస్ట్ చేశాను కదా, అవి ఎండిపోయినవి అక్కడక్కడ ఉండిపోయినాయి. అవన్నీ మీకు కెమెరాలో కనిపిస్తున్నాయో లేదో. అయితే ఇవన్నీ ఇప్పుడు ఎక్కడెక్కడ ఏవే లాస్ట్ ఉండిపోయినాయో ఇవి కూడా లాస్టే. బూడిద గుమ్మడి ఒకటి, చిక్కుడు ఒకటి మీకు లాస్ట్ హార్వెస్ట్. ఇది కూడా మనం ఒకసారి కోసేద్దాం. అన్నీ కోసేస్తే కొంచెం పాదులు తీసేసి మళ్ళీ మర్చిపోయిన సమ్మర్ ఒకటి వచ్చేస్తుంది కదా, మనం రెడీగా పాతవన్నీ తీసేసి చక్కగా కొత్త విత్తనాలన్నీ పెట్టుకోవడానికి నేను నా హడావిడి అనమాట. అయితే ఇదిగోండి కోసిన చిక్కుడుకాయలు, ఇది మన డిఎస్ గార్డెన్ సరస్వతి గారు ఇచ్చారండి ఆ తెల్ల చిక్కుడుకాయల విత్తనం. మిగతా కనుపు చిక్కుడు, ఇది గ్రీన్ ఆనబ, ఇది నేను ఆల్ స్పైసెస్ ఆకులు టీలో వేసుకుంటాను. ఈ చిన్న చక్క 4 గుమ్మడికాయలు, ఇంకా పాలకూర ఇంకా ఉన్నాయండి హార్వెస్ట్ చేయడానికి. మళ్ళీ వెళ్ళిపోదాం పదండి గార్డెన్లోకి. చూసాం కదా ఇవన్నీ చక్కగా వచ్చాము. ఇవన్నీ ఇక్కడ నేను ఇక్కడ టేబుల్ మీద మొత్తం పేర్చేసి చూసేసుకున్నాను. ఇంకా ఏమున్నాయో చూద్దాం పదండి. చూసేసి ఇంకా అవి కూడా హార్వెస్ట్ చేసేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా 2 డేస్ మళ్ళీ దర్జాగా గార్డెన్లో వర్క్ చేసేసుకోవచ్చు. ఏమైనా లిక్విడ్స్ ఇవ్వాలి, ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, అది ఇది హడావుడి కదా మనకి, చేసేసుకుందాం. ఇదిగోండి టబ్బులన్నీ నింపేసి ఉంచాను. మనం సాయిల్ మిక్స్ చేసాం కదా, టబ్బులు పసుపు టబ్బులు అవన్నీ నింపేసి ఉంచాను. ఇవన్నిట్లో కూడా మొక్కలు పెట్టి విత్తనాలు పెట్టేశాను కూడాను. అది మొక్కలు ఏ విధంగా వచ్చాయనేది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో, ఏమేమి మొక్కలు పెట్టుకున్నాను ఏంటి అనేసి అనమాట. అయితే ఇదిగోండి, ఇది కూడా వంగ చెట్టు చాలా నుంచి కాసి కాసి పాపం థర్మాకోల్ బాక్స్లో మీరు చూస్తున్నారు కదా, ఇంకా వస్తూనే ఉన్నాయండి. పాపం తల్లి చివరిగా కూడా ఇస్తూనే ఉంది. ఇంకా ఎన్నాళ్ళు వస్తుందో ఇంకా చూసి దీన్ని కూడా ప్రూనింగ్ చేసేసాను. చేసేసి కొంచెం పోషకాలు ఇచ్చేద్దాం. ఒక 5 వంకాయలు దొరికేసినాయి అండి చక్కగాను. అలాగే రకరకాల చెట్లకి ఒక్కొక్కటి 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 కోసుకుంటూ ఇలాగా అది ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అండి. మీరు మొన్న చూసింది వంకాయలు నల్ల వంకాయలు, దేశవాళీ వంకాయలు అవి. మీరు వంకాయలు హార్వెస్ట్ అనుకుంటున్నారు కానీ అది వేరు ఇది వేరు, అది గమనించండి. ఇది చిన్న కుండి, చిన్న పూల కుండీలో లాస్ట్ వంగ మొక్కలు అన్నీ పెట్టుకోవటం మిగిలితే చిన్న చిన్న ఉండిపోతాయి కదండి, అది పారే బుద్ధి కాదు. నడితే ఇచ్చేస్తాము లేదనేసి అంటే ఇలా చిన్న కుండీలో పెట్టేసాను, అది కూడా కాస్తుందండి. ట్రిప్ ట్రిప్కి నేను దీనిలో ఒక్కొక్కటి కోస్తూనే ఉన్నాను. చుట్టూ ఇలా మొరం చిన్న కొమ్మలు పెట్టేసరికి చాలా బాగా వచ్చేసిందండి. అలాగే ఇక్కడ ఎగ్ బ్రింజాలు, ఇది ఒక ఐస్ బాక్స్లో ఉంది. కోడిగుడ్డు వంకాయలు, దీనికి ఆ పేరు ఆ గుడ్డు షేపు ఆ కలర్ని బట్టి వచ్చి ఉంటుంది. ఇది వంకాయలే, చాలా సరదా సరదాగా ఉంటుంది. ఇది చూస్తే మాత్రం కొయ్య బుద్ధి కాదు, కనువిందు అంటారు ఇదేనేమో మరి. చక్కగా మనం ఇవి కూడా కోసిద్దాం, ఎంత కనువిందైనా మరి మనం తప్పదు కదా. ఆ కోసే ముందు చెట్టుకున్న ముదురాకులన్నీ నేను ఎప్పుడు హార్వెస్ట్ ప్రూనింగ్ చేసేస్తాను. ముదురాకులన్నీ తీసేసి అప్పుడు క్రాప్ కోస్తాను అనమాట. మనం ఎప్పుడు అది గమనించుకోవాలండి, చెట్లు మాత్రం ఎప్పుడు ప్రూనింగ్ చేస్తే కొంచెం వాటికి గాలి తగిలేలాగా చూసుకుంటే ఉన్న మనం ఇచ్చిన కాస్త బలమైన ఆ కాయలకి వెళ్తుంది, లేదంటే ఆకులకే సరిపోద్ది మనం ఇచ్చిన బలం అంతాను. చూసా చిన్న మొక్కలు పెట్టేసుకున్నాను నేను, ఆ పెద్దది ముదిరిపోయిందంటే మనకి అర్థమైపోతుంది కదా. ఈలోగా చిన్న మొక్కలు పెట్టుకున్నాను. ఇది క్రాప్ పూర్తిగా అయిపోయేసరికి నాకు అవి క్రాప్ రెడీ అవుతుంది అనమాట.
అలా ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం ముందుకి. మనం ఇప్పుడు ఇంక రైతు బజార్కి వెళ్ళొద్దు, ఇక్కడే అన్ని ప్లాన్లు చేసుకుంటూ ఉన్నంతలో మనం చేసేసుకుందాము. అలాగనమాట. అయితే ఇంకా ఇంకా ఉన్నాయండి, ఇంకా వేరే చోట కూడా ఉన్నాయి. ఏ టబ్బు ఖాళీ అయితే అక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట, ఒక లైన్లో పెట్టుకోను. అలా పెట్టకూడదు కూడా అని కూడా విన్నాను నేను. అన్నీ ఒకే దగ్గర అంటే ఒక వంగ మొక్కలన్నీ ఒక దగ్గర, ఒక బెండ మొక్కలన్నీ అలా కాకుండా కలిపి పెట్టాలి అనేసి నేను ఒక వీడియోలో చూశాను. అందుకు నేను అక్కడక్కడ అక్కడక్కడ పెడుతూ ఉంటాను అనమాట. వంగ మొక్కలన్నీ గార్డెన్ అంతా ఉంటాయి. ఇప్పుడు పాలకూర కూడా చూసారు, గార్డెన్ అంతా ఉంది. అలాగనమాట. అన్నీ కలిపి అన్ని జాతులు కలిపి పెడతాను నేను. అందుకు నేను ఈ చివర ఆ చివర ఆ చివర తిరిగి కోస్తూ ఉంటాను నేను. ఇక్కడ ఒక 2 వంకాయలు దొరికాయో చాలా హాయిగాను <laughs> 2, అదొక ఆనందం. వంకాయలు ఇంక దగ్గర పడుతున్నాయి, నెక్స్ట్ హార్వెస్ట్కి వంకాయలు తగ్గిపోతాయి. చాలా తెగ తిన్నామండి చక్కగాను. గుత్తి వంకాయ ఒకరోజు, టమాటో కర్రీతో ఒకరోజు, సాంబారు, పులుసు, పెరుగు వంకాయ, ఇలా రకరకాల డిఫరెంట్ వెరైటీస్గా నేను చేసుకుంటూ వచ్చాను. 2 డేస్ 4 డేస్కి ఒకసారి, మీరు ప్రతి 4 రోజులకు ఒకసారి చూశారు కదా. అలాగే మన ఇంట్లో వేస్ట్ మెటీరియల్తోనే ఇచ్చుకుంటూనే ఇవన్నీ ఇలా కాయించుకుంటున్నాము. ఈ బకెట్లోని వచ్చింది నల్ల వంకాయ లాంగ్. ఇది విజయవాడలో మాకు చాలా బాగా అలవాటు అండి తినడం. ఇది ఫ్రైకి సూపర్గా ఉంటుంది, గుత్తి వంకాయ కూడా బాగానే ఉంటుంది. టమాటో వేసి కర్రీ చేసుకోవాలంటే గ్రీన్ వంకాయ బాగుంటుంది, ఇది ఫ్రైకి బాగుంటుంది అనమాట. అలాగా ఎప్పుడు మొక్కలకు మాత్రం 10 రోజులకి 15 రోజులు సరే గొప్పు తవ్వుతూ ఉండండి. గొప్ప అంటే చుట్టూ కదిలించడం, మట్టిని కదిలిస్తూ ఉంటే ఆక్సిజన్ పాస్ అవుద్ది. అలా కదిలిస్తూ ఇంట్లో ఉన్న పోషకాలు ఇస్తూ ఉంటే ఈ మాత్రం అర కేజీ పావు కేజీ మనకు వస్తూ ఉంటే ఇంకెందుకంటే మనం రైతు బజార్కి వెళ్ళాలి, ఇంకెందుకంటే మన కూరగాయలు సరిపోవు, ఉన్నాయి వండుకుందాం. ఓకే, ఇందా హార్వెస్ట్ చూశారు. ఇప్పుడు చూడండి చక్కగా క్యాబేజీ, వంకాయలు, ఎన్ని రకాల వంకాయలు, 4-5 రకాల వంకాయలు ఇవి. నల్ల వంకాయ తప్ప అన్ని వంకాయలు ఉన్నాయి. నల్లవి మొన్నసారి ఎక్కువ కట్ చేస్తాము, ఈసారి ఈ వంకాయలు వచ్చాయన్నమాట. ఈ కాలీఫ్లవర్, ఈ కాలీఫ్లవర్ ఒకటే కదండి, ఈ ఆకులు కూడా నేను చట్నీ చేస్తాను. టమాటా పచ్చిమిర్చి చేసి మీరు చట్నీ చేసి చూడండి, కొంచెం జీలకర్ర వెల్లుల్లి వేసి, ఎక్సలెంట్ టేస్ట్ అండి బాబా, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. కొంచెం హార్వెస్ట్లు అవి చేసుకున్నాము, మంచి మంచి టిప్స్ అవి విషయాలన్నీ మాట్లాడుకుంటూ. నాకు రోజు ఏంటంటే మీతో ఇలా అలవాటు అయిపోయిందండి. నా గార్డెన్లోకి రాగానే ఆ విషయాలన్నీ చక్కగా మీతో షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ, ఏ ఉంటే రెండు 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 కట్ చేసుకుని అలా వెళ్ళిపోయి కర్రీ అది చేసుకుంటూ చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకు మాత్రం. ఈ వీడియో చేసుకోవడం, వంట చేసుకోవడం, ఈ హార్వెస్ట్లన్నీ చేసి చక్కగా అన్నీ ఆస్వాదిస్తూ అదంతా చేయడం, తర్వాత నేను వీడియో పెట్టిన తర్వాత మీరు ఇచ్చే కామెంట్స్ చూడడం, మీరు ఇచ్చే లైకులు చూడడం, ఇవన్నీ కూడా నాకైతే లైఫ్లో చాలా హ్యాపీనెస్ వచ్చింది మీ అందరి వల్ల మాత్రం. నాకు చాలా సంతోషంగా ఉంది నా వీడియో మీరు ఆదరిస్తున్నందుకు. ఓకే ఫ్రెండ్స్, నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను చేయగలిగిన కాడికి నేను వీడియోలన్నీ చేస్తున్నాను, మీరు ఆదరించండి, ఆదరించి సలహాలు ఇస్తూ నన్ను ముందుకు నడిపించండి. ఓకేనా ఫ్రెండ్స్? లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.